ప్రవీణ్ కుమార్ గంట రాస్తున్నారు. యూట్యూబ్లో మీ వీడియోస్ ద్వారా చాలా నేర్చుకున్నాను. అయితే గత కొద్ది రోజులుగా ఒక సందేహం నన్ను బాగా కదిలిస్తుంది. అది ప్రస్తావించే ముందు మీకు ఒక సందర్భం చెప్పదలుచుకున్నాను. ఒక వీడియో ఒక హైందవ పండితుడు మాట్లాడుతూ అంగవైకల్యం, అవయవ లోపం అనేది పూర్వజన్మంలో చేసుకున్న పాపకర్మల వల్లే వస్తాయి, హిందూ గ్రంథాలు చాలా స్పష్టంగా చెప్పాయి.
వాళ్ళు అలాగే నమ్ముతారు.
కానీ దీనికి బైబిల్లో సరైన సమాధానం ఉండదు. అదేంటి అని చూస్తే అది కేవలం దేవుడు మహిమపరచడం కోసమే వస్తాయి అని చెప్తూ ఎక్కడికక్కడే తప్పును సమర్థించుకుంటాడు అంటూ బైబిల్లో యోహాను సువార్త 9 అధ్యాయం 1-3 వచనాలు ఎత్తి చూపిస్తూ వక్రీకరించి చెప్పడం విన్నాను. అయితే నా యొక్క సందేహం, ఆ పండితుడు చెప్పిన దాంట్లో వాస్తవం ఎంత? దేవుడు తప్పును సమర్థించుకుంటాడా? దయచేసి దీన్ని గురించి కొంచెం లోతుగా వివరించగలరని.
దేవుడు తప్పును ఎప్పుడూ సమర్థించుకోడు, ఎందుకంటే అసలు తప్పే చేయడు.
ఓకే.
దేవుడు తప్పు అనుకున్న వాడి బుర్రకాయలు తప్పుంది. ఈ విషయం చాలాసార్లు మనం చెప్పాము. జన్మలు లేవు, పునర్జన్మలు లేవు, ఉన్నది ఒక్కటే జన్మ. మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. That's all. ఇదే మన మొదటి జన్మ, ఇదే మన చివరి జన్మ, మళ్ళా మళ్ళా పుట్టేది ఉండదు. పునరపి జననం పునరపి మరణం అనే సిద్ధాంతం తప్పున్నర తప్పు. బైబిల్ ఒప్పుకోదు, అది సత్యం కాదు. అలాంటప్పుడు మరి కనీసం ఇప్పుడు పుట్టుకతోనే కొంతమంది అంధులు, మూగవారు, చెవిటివారు, అంగవైకల్యం కలిగిన వారు అలా ఉండడాన్ని ఇప్పుడు పునర్జన్మ సిద్ధాంతం ఉన్నప్పుడు కనీసం పూర్వజన్మ కర్మ అనుభవిస్తున్నాడు రా అని సర్ది చెప్పుకోవచ్చు. కొంతైనా స్వాంతన దొరుకుతుంది, ఉపశమనం, కొంతైనా ఒక బాధకు ఒక ఊరట కలుగుతుంది. ఇంతకుముందు నేను ఎప్పుడు పుట్టలేదు, మంచి చేయలేదు, చెడు చేయలేదు, ఇదే మొదటిసారి పుట్టాను. నేను ఎందుకు కళ్ళు లేకుండా పుట్టాను? ఎందుకు అంగవైకల్యంతో పుట్టాను? ఇది ఎవరి పొరపాటు? దేవుని పొరపాట? సృష్టికర్త పొరపాట? కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అని చెప్పేసి బట్టలు కానీ ఇట్లాంటి వస్తువులు, కప్పులు కానీ ఏదైనా కానీ ఆ మిల్లులోనే దానికి ఒక మరక, ఒక మచ్చ, ఒకటి ఏదో పడుతుంది. అట్లాగే దేవుడు తయారు చేసేటప్పుడే ఈ పొరపాటు జరిగిందా? మరి ఆయన ఏం దేవుడు? ఇది అన్యాయం కదా. వాడు అంతకుముందు ఎప్పుడు పుట్టలేదు, మంచి చెడు చేయలేదు, వాడు అన్ని అవయవాలతో మంచిగా పుట్టాడు. నేను కూడా ఇంతకుముందు ఎప్పుడు పుట్టలేదు, మంచి చెడు చేయలేదు, కానీ అంగవైకల్యంతో పుట్టాను. ఏంటి బాధ? దీనికి పరిహారం ఏంటి? పరిష్కారం ఏంటి? ఎక్స్ప్లెనేషన్ ఏంటి? వాళ్ళు ఏదో సమర్థించుకుంటారంటే అట్లా కాదు, దీనికి బోల్డ్ సైన్స్ చెప్పాలి, బోల్డ్ మనస్తత్వ శాస్త్రం చెప్పాలి.
మరి అంధులుగా ఉండి మామూలుగా ఉన్నటువంటి ఆరోగ్యవంతులుగా ఉన్న వాళ్ళకంటే కూడా ఎక్కువ ప్రతిభను కనపరిచిన వాళ్ళు ఎందరో ఉన్నారు. జాన్ మిల్టన్, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, ఇలాంటి వాళ్ళు. మరి శరీరములో ఉండే పరిపూర్ణ స్థితి లేక అవయవ లోపం, దీన్ని బట్టి ఆ ఆత్మ యొక్క జ్ఞానము కానీ ప్రత్యక్షత కానీ ప్రతిభ కానీ ఎఫెక్ట్ కాదు అనే పాఠాన్ని ఒకటి దేవుడు ప్రజలకు నేర్పిస్తున్నాడు.
ఓకే.
వాళ్ళ అంగవైకల్యం ఎందుకు ఉండాలని చెప్పి చాలామంది వాళ్ళని చూసి వీళ్ళు నాస్తికులు అవుతున్నారు. వీడికి అన్న అవయవాలు బాగానే ఉన్నాయి. అంగవైకల్యం ఉన్నోడేమో రక్షణ పొంది దేవుళ్ళు ఆనందిస్తున్నాడు, సువార్త చెబుతున్నాడు. వాడికి లేని బాధ నీకెందుకు? వాడు దేవునితో నడుస్తున్నాడు, వాడిని చూసి వీడు దేవునికి దూరం అవుతున్నాడు. అంటే అసలు అంగవైకల్యం వీడుకుంది, మానసికంగా ఆధ్యాత్మికంగా వికలాంగుడు వీడు.
సార్.
అసలు ఇలా ఎందుకు వచ్చింది అని అంటే, ఇప్పుడు అంగవైకల్యం ఉన్నవాడికి వాడికి ఎలా జస్టిఫై చేయాలో అలా దేవుడు జస్టిఫై చేస్తాడు. మా అన్నగారు, వరుసగా అన్నగారు ఒక అన్న ఉండేవాడు.
సార్.
ఆయన ఇట్లా కూర్చున్నాడంటే అంధుడు కానీ మహాజ్ఞాని, మేధావి. ఆయనను అడిగితే ప్రపంచ చరిత్ర, మన దేశ చరిత్ర, వర్తమాన రాజకీయ సంభవాలు, ఏ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు గవర్నరు, ఎవరు ఏ క్యాబినెట్ ర్యాంక్ మినిస్టరు, అన్ని టక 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 చెప్పేస్తాడు ఆయన. ఆయన మరి ఎప్పుడు చదివాడు? రెండు కళ్ళు లేవు. అంత ప్రతిభ, ఒక కంప్యూటర్ లాగా. మా బంధువే, మాకు అన్న అవుతాడు. అన్ని కళ్ళు అని అంత అవయవాలు బాగుండి మనమే వేస్ట్ ఆయన ముందని వేల మంది అనుకునేవాళ్ళు. అంత జ్ఞాని, మళ్ళీ భక్తిపరుడు, ప్రార్థన పరుడు. దేవుణ్ణి ఎప్పుడు దూషించలేదు, నన్ను ఎందుకు ఇట్లా చేశావని లేదు. లోకాన్ని చూడలేదు కానీ దేవుణ్ణి చూశాడు ఆయన. కానీ ఆయనను చూసి నేను దేవునికి దూరం కావడం ఏంటి? మూర్ఖత్వం కదా. దేవుడు ఏదైనా ఒక అర్థంతోనే, ఒక కారణంతోనే, ప్రయోజనంతోనే పెడతాడు.
ఓకే.
ఈ అవయవ లోపములన్నీ కూడా ఒక్కొక్క ఆధ్యాత్మిక లోపమును సూచించుచున్నవి.
ఓకే.
భౌతికమైన అంధత్వము, దేవుణ్ణి చూడలేని, దేవుని సత్యాన్ని చూడలేని అంధత్వానికి సూచన. అట్లాగే వినలేమంటే దేవుని స్వరాన్ని వినలేము. ఒక చేతులు లేవు, ఊచ చేతులు ఊచకాళ్ళు, దేవుని కొరకు పని చేయలేరు, దేవుని కొరకు నడవలేరు. అలాగే అన్ని ఈ జ్ఞానేంద్రియాల లోపం, కర్మేంద్రియాల లోపం, ఇవన్నీ కూడా ఒక్కొక్క రకమైన ఆధ్యాత్మిక బలహీనతలు, అసమర్థతలకు సూచన. వీటిని అన్నింటినీ కూడా యేసు ప్రభు స్వస్థపరిచినట్టున్నది. అంటే భూమి మీద ఉన్న ఇప్పుడు అందరినీ బాగు చేసుకుంటూ తిరుగుతాడని కాదు, అన్ని రకాల అంగవైకల్యాన్ని యేసు స్వస్థపరిచాడంటే ఇప్పుడు నీ బ్రతుకులో దీనికి సరిపోల్చదగిన ఆత్మీయ బలహీనత ఏదున్నా దాన్ని యేసే స్వస్థపరుస్తాడు. పుట్టుగుడ్డు వాడి కళ్ళు తెరిచాడంటే నీ ఆత్మీయ గుడ్డితనాన్ని ఆయన స్వస్థపరుస్తాడు. మూగవాని నోరు ఆయన ముట్టి వాక్కు సంభాషణ శక్తినిచ్చాడు. అంటే నిన్ను దేవునితో మాట్లాడగలవానిగా చేస్తాడు. అలాగే అన్నీ ఆత్మీయంగా అన్వయించుకొని వికలాంగులను ఆయన స్వస్థపరచడాన్ని మనం చూసి నా బ్రతుకులో ఉండే వైకల్యాన్ని కూడా ఆయన స్వస్థపరుస్తాడని స్వతంత్రించుకోవాలి. ఎవరైనా చూడలేని వారు, వినలేని వారు ఉంటే నేను ఆత్మలో ఇతనిలాగా ఉన్నానేమో అని పరీక్షించుకోవాలి. అలాగే దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి, కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఒక సందేశం అనేది దాంట్లో ప్రవహిస్తుంది.
ఓకే
అదే సమయంలో
సార్.
ఇంతకుముందు ఏ తప్పు చేయకపోతే వాడికి ఏ లోపం ఎందుకు అంటున్నావు కదా, ఇప్పుడు ఇంతకుముందు జన్మ లేదని చెప్పి ఎలా చెప్తున్నామో తర్వాత ఇంకో జన్మ కూడా లేదని చెప్తున్నాం. తర్వాత ఇంకో జన్మ లేకపోతే మరి ఏమున్నది అంటే మహిమలోకం ఉన్నది.
ఓకే.
వీడు మహిమలోకానికి వెళ్ళడం అనే ఒక అనుభవం ఉన్నది. అక్కడ వీడికి పునరుద్ధాన మహిమ శరీరం ఉన్నది. ఆ శరీరానికి అంగవైకల్యం ఉండదు. ఈ మట్టి దేహంలో కళ్ళు లేనోడు కావచ్చు, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొందితే, మారు మనసు పొంది, సువార్త నమ్మి రక్షణ పొంది దేవుడిలో జీవిస్తే, యేసు ద్వారా దేవునితో సమాధాన పడితే, ఇతడు మరణించిన తర్వాత పునరుద్ధాన శరీరం వచ్చినప్పుడు రెండు కళ్ళు చక్కగా ఉంటాయి. ఏ అవయవ లోపము ఈ మట్టి దేహానికి ఉన్నదో అది అతని ఆత్మకు ఉండదు. రక్షణ పొందితే ఆత్మకు ఉండదు గనక పునరుద్ధాన మహిమ శరీరంలో యుగ యుగాలు కూడా ఉండదు. ఈ ఇప్పటి సంక్షిప్తమైన జీవిత కాలంలో, షార్ట్ అర్త్లీ లైఫ్లో ఆ పరిస్థితి ద్వారా దేవుడు కొన్ని పాఠాలు మనకు నేర్పిస్తున్నాడు. మానసికమైన ఆధ్యాత్మికమైన సామర్థ్యానికి ఈ శారీరక లోపాలు అడ్డము కావు. ఒకవేళ అతనిలో ఉంటే ఇవి ఆత్మ సంబంధంగా ఎవరికైనా ఉన్నాయేమో చూసుకొని వాళ్ళు పరీక్షించుకోవడానికి ఇవి ఒక ప్రేరణ కలిగిస్తాయి. తర్వాత ఇతడు రక్షణ పొందితే మహిమ దేహం వచ్చినప్పుడు ఈ లోపం ఇతనికి ఉండదు. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి.
Okay okay.